ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా గుళ్ళో.
ఆ, ఈ చెట్టు కింద ఫోన్ మాట్లాడేది ఎవరు? సుజ్జి లెక్క అనిపిస్తాంది. ఏ, ఇది మా సుజ్జే. ఇది హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చింది? ఈ అబ్బా, మొత్తం మోడల్ ఏరియా. ఇది హైదరాబాద్ పోవడేమో కానీ మొత్తం మారిపోయింది. ఊరు యాదుకుందా లేదా? పల్లెటూరు నుంచి పోయి పట్నం పిల్ల అయింది సుజ్జి. ఏందే గిట్ల తయారైనవు?
హే, ఎవరు నువ్వు?
సుజ్జి, నేనే జానుని.
ఏ, దూరం జరుగు, అంత పెండ పెండ వాసన వస్తుంది. ఛీ, అంత ఏందో ఏమో, అంత గలీజ్ తిండి అంటిందా ఏంది అసలు? ఛీ, ఏమన్నా పిచ్చా నీకు? నేను ఇంత నీట్గా ఉన్నా, నువ్వు ఎందుకు అట్లా వచ్చి మీద పడుతున్నా?
ఏందే సుజ్జి గంత మాట అంటివి? చిన్నప్పటి నుంచి కలిసి తిరిగినోళ్ళం, కలిసి చదువుకున్నోళ్ళం. ఇవాళ పల్లెటూరు విడిచిపెట్టి పట్నం పోగానే నీకు పెండవాసన వస్తుందానే, సోపతి సేదైందానే సుజ్జి, ఇట్లా నూకేసినావు?
అదే చిన్నప్పుడు, ఓకేనా? నీ లెక్కన పల్లెటూర్లు వండుకుంటా, బర్రెలు కాసుకుంటా, బట్టలు ఉతుక్కుంటా, పండ్లకు పోయేదాన్ని నేను కాదు. ఇప్పుడు నేను ప్రజెంట్ హైదరాబాద్లో ఎంఎస్సి చేస్తున్నా, ఓకేనా?
హ, నువ్వెక్కడ చదువుకుంటేందే సుజ్జి? పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పెరిగి మీ బాపు పొలం పనులు వేసి అడ్లు పండించిన పైసలు పంపిస్తే నువ్వు అక్కడ చదువుకుంటున్నావు. నువ్వు ఢిల్లీ పోయి చదువుకున్నా, హైదరాబాద్ పోయి చదువుకున్నా, నువ్వు పల్లెటూరు పల్లెటూరు దానివేనే. పల్లెటూరు విడిచిపెట్టి పట్నం పోయినంత మాత్రాన నీలో మార్పు రావచ్చేమో గాని ఇక్కడ గాలి, వాతావరణం, మేము చూపించిన ప్రేమలు అంత ఈజీగా మర్చిపోనీకి ఎట్లా మనసు ఒప్పుతుంది మీకు?
ఛీ, పల్లెటూరు అంటేనే అంత చెత్త చెదారం ఇదంత ఉంటుంది. సమ్ టైమ్స్ మా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు ఇది విలేజా అంటే నాకు ఘోరంగా షేమ్ అనిపిస్తుంది అసలు. అయినా మీరు మారారా ఇక? ఎప్పుడు నేర్చుకుంటాను అసలు? మంచిగా మాటలు మంచిగా నీట్గా ఉండుడు తెలియదా అసలు? ఇక్కడ విలేజ్లో మొత్తం ఇంతే అసలు.
అబ్బో వచ్చిందమ్మా ఒయ్యారి.
ఇక్కడ నీళ్లు తాగి ఇక్కడ గాలిలో తిరిగి మేము పొలం పనులకు అటు ఇటు పోయి సిలక పనులు చేసుకొని సంపాదించిన పైసలు మీ అయ్య పంపితే నువ్వు బస్ ఎక్కి పోయి పెద్ద పెద్ద కాలేజీలల్లా ఫీజులు కట్టి చదువుకొని రెస్టారెంట్లకి పార్కులకి కార్లల్లో తిరిగితే అట్టనే అనిపిస్తుందమ్మా. విలేజ్ అంటే ఇట్టనే ఉంటది. అది ఇక్కడ పొద్దున్న దాకా చెమట ఆడితే మీ అయ్యవ్వ విలువ తెలిస్తే, మీ అయ్యవ్వ కష్టం తెలిస్తే నువ్వు ఈ మాటలు మాట్లాడవు. నిన్న కాక మొన్న పోయి ఆ చీ అంటున్నావు, చీ అని.
హే స్టూపిడ్, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అదేం మాట్లాడాం అసలు, కొంచెం కూడా మేనస్ లేకుండా. హా?
నేను స్టూపిడ్ దానేనే, మరి నువ్వేంటిది ఈడియటా స్కౌండ్రలా? హలో మేడం, ఇవే తగ్గించుకుంటే మంచిది. మారింది ఊరు మాత్రమే, అర్థమవుతుందా?
అయినా ఇంకా నీ బుద్ధులు మారలేదా?
అంటే బుద్ధులు మారడం అంటే ఏంటి సుజి? నీ లెక్క లిప్స్టిక్ వేసుకొని, ఐలైనర్ పెట్టుకొని, హెయిర్ స్టైల్ వేసుకొని, బ్యూటిఫుల్ డ్రెస్ వేసుకొని, ఆ ఫోన్ మాట్లాడుకుని టింగు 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 అని పోతే బుద్ధులు మారినట్ట? అట్లయితే మార్చుకోవాలా? మేము ఊర్లో ఉండేటోళ్ళం, గిట్నే బర్రెలు కాసుకుంటా పెండ తీసుకుంటా కైకిలు పోయి నాలుగు మెతుకులు మేము తిని నాలుగు మెతుకులు అయ్యావా పెడతాం. ఇక మాకు సిటీకి వచ్చి చదువుకునే అంత స్తోమత లేదు కానీ నీ లెక్క. అయినా ఒకవేళ నేను ఇట్లా సిటీ పోయినా అనుకో, నేను మనోళ్ళతోని మనోళ్ళ లెక్కనే ఉంటా. ఇట్లా చేంజ్ అయ్యి నువ్వు కేసుడు తోసేసుడు చీ థూ అని నేను అట్లా పల్లెటూరిని తక్కువ చేసి మాట్లాడా.
ఇప్పుడు నేను పల్లెటూరిని తక్కువ చేసి అనట్లేదు, జస్ట్ నచ్చట్లేదు అంటున్నా అంతే.
నీకు నచ్చకపోవడంలో తప్పేం లేదులే సుజ్జి, ఎందుకనంటే సిటీకి అలవాటు పడ్డ పానం కదా, నీళ్లు బాగా సోకినాయి. ఇది వానకాలం అని చెప్పేసి రేపు చలికాలం ఎండాకాలం రాకుండా పోతుందా? ఆ రెండు కాలాలు వచ్చినాయి అని చెప్పేసి మళ్ళీ వానకాలం రాదా? అట్లనే ఇది కూడా నువ్వెన్ని రాజ్యాలు తిరిగి ఎక్కడ చదువుకొని ఎక్కడ జాబ్ చేసినా మళ్ళీ మన ఊరికి వచ్చి మన పల్లెటూరునే నీకు లగ్గం కూడా చేస్తారు. అంతేకాదు నువ్వు చచ్చుడు కూడా ఇదే ఊర్లో చస్తావు కావచ్చు, సత్తే మన భూమిలోనే కాలెత్తారు.
ఏంది అసలు నాన్ స్టాప్గా ఎంత మాట్లాడుతున్నావు? నా సందానేదో నేను వచ్చి ఫోన్ మాట్లాడుతుంటే నాన్ స్టాప్గా వచ్చి ఇరిటేట్ చేస్తాను. Get lost.
పట్నంలో నీళ్ళ నీకు గంత జోకినప్పుడు పల్లెటూరు నీళ్ళు నాకెంత జోకుండాలే? నేనేం తక్కువ తినలే, నీకంటే రెండింతలు ఎక్కువనే తిన్నా. అంటే నాకు ఆన్సర్ ఇవ్వడం నీకు సాతగాక నన్ను పొమ్మంటున్నావు అంతేగా. You don't, I'm going, okay I'm going, I'm fulfil English under studio.
What? అమ్మో, అసలు నేను ఇంత ఇంగ్లీష్ చదివినా కానీ ఈ ఇంగ్లీష్ మాత్రం ఎక్కడింట్లే.
ఇది నేను బర్రెలతో మాట్లాడే ఇంగ్లీష్ సుజ్జి, నీకు అర్థం కాదు. నువ్వు చిన్నపిల్లవు, ఇలాంటి చదువు నీకేడ అద్దుతుంది? నీకు అక్కడ చదివే అద్దుతుంది, పో.
వాట్, నేను ఇప్పుడు బఫెల్లోనా?
నిన్ను బర్రె అని అంటలేనే సుజ్జి, నువ్వు అట్లా అర్థం చేసుకుంటే నేనేం చేయలేను. నేను జస్ట్ ఎగ్జాంపుల్ అట్లా చెప్పిన. కానీ ఒక ముచ్చట చెప్తానే, నువ్వు ఇవ్వరాక నువ్వు ఇదంతా చేసినావు కదా, దానికి ఒక్క ముచ్చట చెప్తా, తప్పుగా అనుకోకు. చదువు అంటే ఏంటిది? సంస్కారం. ఆ సంస్కారం అనేది ఎదుటి మనిషిని ఇచ్చే రెస్పెక్ట్ కానీ, మాట్లాడే విధానం కానీ, నువ్వు చూసే చూపుల కానీ, ఉండే విధానంలో కానీ అది ఎక్కడ దొరుకుతుంది? నువ్వు చదువుకునే చదువులోనే దొరుకుతుంది. దాన్నే క్రమశిక్షణ అంటారు. ఆ క్రమశిక్షణ లేనప్పుడు బర్రైన నువ్వైనా ఒకటే. గాని గురువులు ఏమంటారు? తల్లిదండ్రులు దేవుళ్ళతోని సమానం అంటారు. ఎందుకంటారు? ఆ దేవుడు కనిపించడు కాబట్టి ఆ దేవుని రూపంలో ఉన్న మన కన్న తల్లిదండ్రులనే దేవుళ్ళు అంటారు. చదువుకోవడం గొప్ప కాదే, ఆ చదువుకు నువ్వు ఎదుటి మనిషికి ఇచ్చే సంస్కారం గాని, రెస్పెక్ట్ గాని, మాట్లాడే విధానం గాని అవన్నీ చూసినప్పుడే పలానా పిల్ల చూసినావా చదువుకున్నా కూడా ఎంత మంచిగా క్రమశిక్షణగా ఉంది, ఎంత బుద్ధిగా ఉంది, అయ్యో పలానా వాళ్ళ బిడ్డ కదా అని అంటారు. నువ్వు ఇట్లా బిహేవ్ చేస్తే నువ్వు చదువుకున్న చదువు కూడా వాల్యూ లేకుండా పోతుంది. నువ్వు పట్టణంలో చదువుకున్నావు, తప్పు లేదు, అది మంచి పద్ధతి. ఎందుకంటే మన ఊరికి వచ్చి చెప్పుకోవడానికి కూడా ప్రౌడ్గా ఉంటది. కానీ నీలోనే సంస్కారం లేదు, ఇక నీ చదివేందుకే? కిందికి ముఖం వేసుకున్నవేందే? నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించే సుజ్జి, కానీ ఒక ముచ్చట చెప్పన్నా, ఇప్పుడు నన్ను నువ్వు నవ్వుకేసి చి పెండవాసన వస్తుందంత గలీజ్ అని చెప్పేసి ఇరిటేట్ గా ఫీల్ అయినావు కదా. మరి మీ బాపును మీ అమ్మ రోజు వానల ఎండల వర్షంలో నానుకుంటా ఆ గొర్రెలను గొడ్లను కాసుకుంటూ అక్క అక్కడ నుంచి వచ్చే పైసలతోటి నీకు సిటీకి పంపిస్తారు. ఆ పైసలతోటి నువ్వు వేసుకున్న బట్టలు, నువ్వు వేసుకున్న చెప్పులు, నువ్వు పెట్టుకున్న కాటుక కానుంచి వాళ్ళు పంపించే పైసలతోటి నువ్వు అవన్నీ ఎత్తును. వాళ్ళే పైసలు పంపించకపోతే ఊరు నుంచి నువ్వు అక్కడ చదువుకునేదానివా? ఆ వాళ్ళు ఇక్కడ పొలం పనులు చేసి సంపాదించి ఇవ్వకపోతే నువ్వు ఇప్పుడు ఇక్కడ నిల్చునేదానివా? చదువుకోవడం గొప్పనే, కానీ చదువుకున్న దానికి కొంచెం కూడా సంస్కారం లేదంటారు చూసినావా, అది నీ దగ్గర కనిపిస్తుంది. అయినా కొంచెమన్నా బుద్ధి లేదా అనే? నువ్వు నాతో తిరిగి నాతో ఉన్నదానివి నువ్వు గిట్టెట్లయినావు? మన ఊరిని మనమే తక్కువ వేసుకుని మాట్లాడితే బయట వాళ్ళు ఎందుకు రెస్పెక్ట్ ఇస్తారే మన పల్లెటూరుకి?
అట్లా అదే జాను, అక్కడ ఉన్నా కదనే ఇన్ని రోజులు, అట్లనే అలవాటైంది.
అలవాటు కాలేదు సుజ్జి, అలవాటు చేసుకున్నావు. అయినా ఇక్కడ పట్నం నేను నిన్ను తప్పు పట్టట్లేదు, అట్లని చెప్పేసి పల్లెటూరు గురించి కూడా గొప్ప చెప్తలేను. చదువుకో అన్నే, చదువుకుంటేనే భవిష్యత్తు మంచిగా ఉంటది అని చెప్పేసి నిన్ను ఈ ఊరు నుంచి ఆ ఊరికి పంపించిరు మీ అయ్యవ్వ. పట్నం పట్నమే, పల్లెటూరు పల్లెటూరే. అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉంటా అంటే నడవది, ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉంటా అంటే కూడా నడవది. దేని దానికే ఉండనే. అయినా మనిషి మారిన మంచిదే గాని మనసు మారద్దు ఎప్పటికీ, గుర్తుపెట్టుకో.
జాను ఆగే.
ఇడివే పెండ వాసన వచ్చేంత గలీజ్గా మళ్ళీ నీ బట్టలు ఖరాబ్ అవుతుంది నన్ను ముట్టుకున్నందుకు. అయినా నువ్వు పెద్ద పెద్ద చదువులు చదువుకున్న దానివే, నీ రేంజ్కి నా సోపతి సరిపోదు.